B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షి దేవి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మనవడు అగస్త్య రెడ్డి పుట్టినరోజు సందర్భంగా టీడీపీ నాయకుడు ఆవుల వాసు ఆధ్వర్యంలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి అగస్త్య రెడ్డి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వేద పండితులతో మంత్రోచ్చారణతో ప్రత్యేక పూజ నిర్వహించారు. ఆశీర్వచనం చేశారు. అనంతరం స్వామివారికి నూట ఎనిమిది టెంకాయలు కొట్టారు. కార్తీక మాసం సోమవారం కావడంతో అక్కడికి వచ్చిన భక్తులకు అన్నప్రసాదాన్ని విస్తరణ చేశారు. ఈ కార్యక్రమానికి బెజవాడ వంశీకృష్ణారెడ్డి, అడపాల శ్రీధర్ రెడ్డి, దేవస్థానం ఈవో మల్లికార్జున రెడ్డి, దేవస్థానం చైర్మన్ శేఖర్ బాబు, చంద్రశేఖర్, రాము, రామతీర్థం టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రవర్తమానస్య శోభనాముహూర్తే బ్రహ్మణః ద్వితీయఖండే మేరోः దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయప్రదేశే కృష్ణాకావేరి
ప్రవర్తమానస్య శుభాభ్యాం శుభే చిరంజీవినः సహ కుటుంబానాం ఆయుష్ ప్రసాదబలసిద్ధ్యర్థం లలితా కామాక్ష ప్రకారేణ యావశ్చక్తి ధ్యానమావాహనాది సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యా
విరాజం చ మంగళాని భవంతు ఆశిషః సంతు.
సత్యాః ఏతాః ఆశిషः సంతు. రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు.
కామాన్ కామకామాయ కామేశ్వరో
కుబేరాయ వై శ్రవణాయ మహా మహాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ సాలగ్రామ శిలా
బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ రామలింగేశ్వర స్వామినః దివ్యపాదో
వసుచర్భవ ఆదిత్య తేజో భవ విష్ణు ఇమే శ్రీః పుణ్యసుజాయమానైరభిమన్యమానైః పుత్రైః పౌత్రైః అభివర్ధతాం శ్రియం వర్ధిష్యం మా విష్ణోశ్చ శ్రియం దధాతు పశుపతిం చ పశుం దదాతు కుబేరం చ ధనం దదాతు మాసే మాసే ఫలమాదిత్యం దద్యాత్ చంద్రకళాం చ మంగళస్సు మంగళం చ బుధం చ దీర్ఘబుద్ధి ఆయుష్యేవేంద్రియైః ప్రతిష్టతి.
పుత్రైః ప్రపుత్రైః శ్రియం దధాతు పశుపతిం చ పశుం దధాతు కుబేరం చ ధనం దధాతు మాసే మాసే ఫలమాదిత్యం దద్యాత్ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం బహుపుత్ర
అంశకానాం సూచిత సంభవిత సమస్త.
శేఖరన్న శేఖరన్న టెంకాయలు తీసుకొని ఎక్కడ సైడ్ రా, టెంకాయలు స్టార్ట్. ఏ అట్టుంటే బుసుకుని బుసుకుని.
జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాస మహోత్సవం సందర్భంగా మొదటి సోమవారం అయినట్టు ఈ దినమున స్వామివారికి విశేష పూజలైనటువంటి అభిషేకాలు అన్ని కార్యక్రమాలు జరిగినవి. ఈ కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా విడవలూరు మండల ఇన్ఛార్జి అయినటువంటి శ్రీ అడపాల శ్రీధర్రెడ్డి గారు, వాసు గారు, ఆవుల వాసు గారు, వంశీకృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ వచ్చేశారు. ఈ సందర్భంగా వారి యొక్క ఆలోచన స్వామివారి దేవస్థానములకు కార్తీక మాసంలో వచ్చు భక్తులకందరికీ భోజన వసతులు ఏర్పాటు చేయవలసిందిగా కోరినారు. అన్నదాన కార్యక్రమం దానికని కొందరు భక్తులు ఆ కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చినారు. వారు ఈ దినమున ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగినది. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతి సోమవారం దేవస్థానం వచ్చు భక్తులకు ఎటువంటి ఇబ్బందికరములు అన్న అన్న సదుపాయములు ఏర్పాటు చేయడం అంది. మరియు ప్రతి సోమవారం సంవత్సరంలో వచ్చి ప్రతి సోమవారం రోజున భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా చేయదలిచారు. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యులైనటువంటి శ్రీ ప్రశాంత్ రెడ్డి గారు మేడం గారు మరియు మండల నాయకులు, మండల ఇన్ఛార్జి గారు వీళ్ళందరి యొక్క ప్రోత్సాహంతో దేవస్థానం చైర్మన్ గారు అయినటువంటి సురేష్ కృష్ణ గారు మరియు మిగతా సభ్యులందరూ దీన్ని ముందుండి జరిపించడానికి వారి యొక్క సహాయ సహకారం అందిస్తామని చెప్పి వారు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ప్రతి సోమవారం కార్తీక మాసంలో కాక వచ్చు భక్తులందరూ సోమవారం పూట వచ్చి అన్న అన్నదాన సమ దాంట్లో పాల్గొని అందరూ కూడా దిగ్విజయంగా కార్యక్రమంలో చేయవలసిందిగా మరీ మరీ కోరుతాం.
ఈరోజు కార్తీక మాసం కార్తీక మాసం సందర్భంగా శ్రీ రామతీర్థం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ కామాక్షిదేవి రామలింగేశ్వర సమేతమైనటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి సమాసంలో ఈరోజు ఇక్కడ మా అగస్య రెడ్డి గారికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈరోజు ఇక్కడ పూజ కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే నూట ఎనిమిది టెంకాయలు కూడా కొట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ సందర్భంలో అన్నదాన కార్యక్రమం ఏర్పడడం జరిగింది. మామూలుగా ఏంటంటే ప్రతి సంవత్సరం ప్రతి ప్రతి సోమవారం ప్రతి సోమవారం కార్తీక మాసం కాకుండా మిగతా రోజుల్లో కూడా సోమవారం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి ఈ చైర్మన్ గుడి చైర్మన్ సురేష్ కృష్ణ గారు దాన్ని అందరితో కలిసి మాట్లాడుకుని ప్రతి సోమవారం పెట్టడానికి ఏర్పాటు చేస్తున్నారు. అట్లాగే ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి మన మండల ఇన్ఛార్జ్ అయినటువంటి అడపాల సత్యరెడ్డి గారు, అట్లాగే బెజవాడ వంశీకృష్ణారెడ్డి గారు వచ్చారు. వచ్చి ఈ కార్యక్రమాన్ని పూజ కార్యక్రమం చేసిన తర్వాత అదేవిధంగా అన్నదాన అన్నదాన కార్యక్రమం నిర్మించడం జరిగింది. మామూలుగా ఇప్పటి నుంచి ఇక్కడ ఈ ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి మా చైర్మన్ చైర్మన్ గారు అందరిని కలుపుకొని ప్రతి సోమవారం ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగానే ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం అట్లా ఉండింది, మధ్యలో కొన్ని రోజులు బ్రేక్ అయింది బ్రేక్ అయింది. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి చైర్మన్ వల్ల దాన్ని మళ్ళీ వాళ్ళందరితో కలిసి మాట్లాడుకుని కంటిన్యూగా మాట్లాడి వాళ్ళతో ఏర్పాటు చేయడం నిజంగా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడికి ఇక్కడ ప్రజలైనందుకు కూడా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. దీనికి మా ఈవో గారు కూడా బాగా సపోర్ట్ చేసి, అదేవిధంగా చైర్మన్ గారు ఈవో గారు కూడా గుడికి సంబంధించింది ఏదైనా ఉంటే వాళ్ళిద్దరు నిర్ణయించుకొని అట్లాగే పాలక మండలి సభ్యులతో నిర్ణయాలు తీసుకొని గుడిని ఇప్పుడైనా కొంచెం అభివృద్ధి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
స్వాములు, ఒకరు మీరు అటు వెళ్తే అటు నుంచి ఇటు రావచ్చు స్వామి, మాకు కూడా షార్ట్లు వస్తారు. అటు అటు బండి స్వామి, అటు బండి ఏమనుకోబాకనా.
మేము వచ్చినాక లాగా నువ్వు.
డబ్బు నమ్మలేదు.